అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న కవిత్రయ విరచిత సంక్షిప్త మహాభారతంలోని ఆది పర్వంలో మనం నాలుగు ఆశ్వాసాలు పూర్తి చేసుకుని ఇవాళ ఐదవ అధ్యాయం అనగా పంచమాశ్వాసంలోకి మనం ప్రవేశించాము. ఇందులో ఏముందో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ మనం ఇవాళ పంచమాశ్వాసంలో ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు భీష్ముని సంరక్షణలో పెరుగుతున్నారు. భీష్ముడు వారికి ఉపనయనం చేయించారు. ముగ్గురికి అన్ని విద్యల్లో ఆరితేరిన తర్వాత ధృతరాష్ట్రునికి యువరాజు పట్టాభిషేకం చేయించాడు. విదురుని బుద్ధిబలంతో తన పరాక్రమంతో కౌరవ రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తూ వచ్చాడు. భీష్ముడు ధృతరాష్ట్రునికి వివాహం చేయాలని నిశ్చయించుకున్నాడు. గాంధార దేశ రాజకుమారి గాంధారి ధృతరాష్ట్రునికి తగిన కన్యగా ఆయన నిర్ణయించారు. ఇందులో మనకి గాంధారి ఆ ధృతరాష్ట్ర వివాహం తర్వాత గాంధారికి నూరుగురు పుత్రులు కలుగుతారని ఆ యొక్క వరం ఉంది కనుక వంశం చక్కగా అభివృద్ధి చెందుతుందని విదురుని అభిప్రాయం. పురోహితుల్ని గాంధార దేశానికి పంపి గాంధారిని ధృతరాష్ట్రునికి ఇమ్మని కోరారు. గాంధార రాజు బంధువులు ఈ వివాహానికి అంగీకారం తెలుపకపోయినా సుబలుడు గాంధారి మాత్రం ఈ వివాహానికి అంగీకరించారు. సుబలుడు అనే గాంధారి తండ్రి మాట ఇచ్చాడు కనుక ధృతరాష్ట్రుని భర్తగా ఎంచి అతనికి కళ్ళు లేవు కనుక తాను కూడా కళ్ళకు గంతలు కట్టుకుంది. గాంధార రాజు సుబలుడిని గాంధారిని ఆమె సోదరుడైన శకునిని హస్తినాపురానికి పంపాడు. భీష్ముడు గాంధారితో ధృతరాష్ట్రుని వివాహం జరిపారు. అదే సమయంలో భీష్ముడు గాంధారి పది మంది చెల్లెళ్లను మరొక నూరు మూడు మంది కన్యలతోనూ ధృతరాష్ట్రునికి వివాహం జరిపించాడు. నూట పదకొండు మంది భార్యలతో ధృతరాష్ట్రుడు సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ధృతరాష్ట్రుని తమ్ముడైన పాండురాజు కూడా సకల విద్యల్లో ఆరితేరాడు. వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యల్లో నైపుణ్యం సంపాదించాడు. భీష్ముడు పాండురాజుకి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నాడు. యాదవరాజైన సూర్యుడు తన కుమార్తె పృథను తన మేనత్త కుమారుడైన కుంతిభోజునికి సంతానం లేని కారణంగా పెంచుకోవడానికి ఇచ్చాడు దత్తరికి. ఒకరోజు కుంతిభోజుని ఇంటికి దూర్వాస మహర్షి వచ్చి కొంతకాలం అక్కడ ఇంట ఉండి పూజలు చేసుకుంటానని చెప్పి అన్నాడు. కోపిష్టి అయిన దూర్వాసునికి ఓర్పుగా సేవలు చేయడానికి కుంతిభోజుడు కుంతిని నియమించాడు. ఆమె అతి శ్రద్ధగా ఆయన్ని సేవించింది. దూర్వాసుడు వెళ్తూ వెళ్తూ కుంతి సేవలకి మెచ్చి ఆమెకు ఒక మంత్రాన్ని ఉపదేశించి ఆ మంత్రబలంతో కోరిన దేవతలు వచ్చి కుమారులను ఇవ్వగలనని ఆయనకి ఆవిడకి చెప్పారు. ఒక రోజున కుంతి గంగా స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం వదులుతున్న సమయంలో దూర్వాసుని మంత్రం గుర్తుకు రాగా ఆ మంత్రాన్ని పరీక్షించాలని అనిపించింది. వెంటనే ఆమె మంత్రం పఠించి సూర్యుడిని పిలిచి, దేవా, నీ వంటి కుమారుణ్ణి ప్రసాదించు అని వేడుకుంది. కుంతికి ప్రత్యక్షమైన సూర్యుడు ఆమె తను కన్యనని వారించిన వెనక తన దర్శనము మంత్రమహిమ ఊరికే పోదని చెప్పి ఆమె కన్యత్వం చెడదని హామీ ఇస్తూ సహజ కవచ కుండలాలతో కుమారుణ్ణి ప్రసాదించారు.
ఏమి చేయాలో తోచ తోచని సమయంలో అమూల్యమైన రత్నాలతో పతకబడిన బంగారు పేటిక ఒకటి నదిపై తేలుతూ వచ్చింది. లోకోపవాదకి భయపడిన కుంతి అమితమైన వేదనతో ఆ కుమారుణ్ణి ఆ పేటికలో పెట్టి గంగా నదిలో వదిలివేసింది. సహజ కవచ కుండలాలతో పుట్టాడు కనుక అతనికి కర్ణుడు అనే నామధేయం కలిగింది. నదిలో తేలుతూ పోతున్న ఆ పేటిక ఒక సూతుని చేతిలోకి చిక్కింది. అతనికి సంతానం లేని కారణంగా ఆ బాలుడిని భార్య రాధకిచ్చి పెంచమన్నాడు. బంగారం మణులతో దొరికినందువలన అతనికి వసుషేనుడు అనే పేరు పెట్టి పెంచుకుంటున్నారు ఆ దంపతులిద్దరు. కుంతిభోజుడు తన కుమార్తె కుంతికి స్వయంవరం ప్రకటించాడు. స్వయంవరంలో పృథ పాండురాజుని వరించింది. వారిద్దరికి వివాహం జరిగింది. ఆ తర్వాత పాండురాజు భీష్ముని అనుమతితో మద్రరాజు కుమార్తె అయిన మాద్రిని వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత పాండురాజు దిగ్విజయ యాత్ర చేసి నాలుగు దిశల్లో ఉన్న రాజుల్ని కురు సామ్రాజ్యానికి సామంతుల్ని చేశాడు. పాండురాజు నూరు అశ్వమేధ యాగాలు చేశారు. ఒక రోజున పాండురాజు వేట నిమిత్తం అడవికి వెళ్ళాడు. ఆయనకి కుంతి, మాద్రి కూడా ఆయనతో సహా వెళ్ళారు భార్యలిద్దరు. ఒకరోజు ఎంత వెతికినా ఒక్క జంతువు కనపడక విసిగి చివరికి ప్రణయ కలాపంలో ఉన్న జింకలపై బాణం వేశాడు. అందులో ఆడజింక చనిపోగా మగ జింక పాండురాజును చూసి, రాజా, వేటాడుట రాజుల ధర్మమైన పరిగెత్తలేనివి, రోగంతో బాధపడేవి, ప్రణయ కలాపంలో ఉన్నవైన జంతువుల్ని వేటగాడు కూడా కొట్టడు. అన్ని ధర్మాలు తెలిసిన రాజు ఇలా కొట్టావు గనక నీవు భార్యలను చేరిన మరుక్షణం మరణిస్తావని శపించి మరణించింది. ఆ శాపం విన్న పాండురాజు దుఃఖించి తన దగ్గర ఉన్నవన్నీ దానం చేసి భార్యల్ని మీరు కూడా హస్తినాపురం వెళ్ళండి అన్నారు. వాడు వారు వెళ్ళడానికి నిరాకరించి భర్తతోనే ఉండిపోయారు. పాండురాజు ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి ఆశ్రమం నిర్మించుకుని మునివృత్తిని అవలంబించి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఒకరోజు మునులందరూ బ్రహ్మలోకానికి ప్రయాణం కావడం చూసి పాండురాజు కూడా వారితో బయలుదేరారు. ఋషులు వారిని చూసి, ఇవి దేవ మార్గాలు, వీటి వెంట మీరు రాలేరు అన్నారు. పుత్రులు లేరు కనుక తమ వెళ్ళడానికి తగని వాడివని పాండురాజు గ్రహించి మునులతో ఆ విషయం అన్నాడు. వారు దివ్య దృష్టితో చూసి పాండురాజు పాండురాజా నీకు సంతాన యోగం ఉంది, సంతానం కోసం ప్రయత్నించు అని చెప్పారు. పాండురాజు తనలో పురుషునికి ఈ లోకంలో దేవరు దేవరుణం, ఋషి రుణం, పితృ రుణం, మనుష్య రుణం ఉంటాయి. ఈ రుణాలు తీరకపోతే పుణ్యలోకాలు ఉండవు. యజ్ఞముల వలన దేవరుణము, వేదాధ్యయనం వలన ఋషి రుణము, దయాగుణంతో మనుష్య రుణం తీర్చుకున్నాను. కుమారుడు లేనందున పితృరుణం తీరదు కనుక శాపం వలన పుత్రుల యోగం లేదు కదా అని చింతించాడు. కుంతిదేవిని పిలిచి సంతానం లేకుండా జీవించడం కంటే మరణించడం మేలు. కుంతి, నాకు ధర్మ మార్గంలో కుమారులను కనివ్వవా అని అడిగాడు. కుంతి పుత్రులు ఆరు రకాలు. కుంతి చెప్తోంది ఆయనకి, పుత్రులు ఆరు రకాలు: ఔరసుడు, సహోషుడు, క్రీతుడు, పౌనర్భుడు, స్వయం దత్తుడు జ్ఞాతుడు. వారిలో ఔరసుడు, క్షేత్రజ్ఞుడు ముఖ్యులు. ఔరసుడు పుట్టే యోగ్యత మనకు లేదు కనుక క్షేత్రజ్ఞుడు మేలు. దేవర న్యాయంతో పుట్టిన పుత్రుడు ఉత్తముడు. పూర్వము కేకయరాజుకు సంతానం లేని కారణంగా ఆయన భార్యను ఆ కార్యానికి నియోగించగా ఆమె పుంసవన హోమం చేయించి ఋత్విజ్ఞుల ద్వారా ముగ్గురు కుమారుల్ని పొందింది. కాబట్టి క్షేత్రజ్ఞుల్ని కని ఇవ్వు అని చెప్పి వేడుకున్నాడు. బదులుగా కుంతీదేవి, రాజా, మీ ధర్మపత్నులైన మేము వేరెవరిని తలపలేము. పూర్వము పురువంశంలో ప్యూతిశ్వాశ్వుడు అనే రాజు నూరు అశ్వమేధాలు చేసి యాగాలు చేశారు. ఆయన విపరీతమైన భోగలాలతో క్షయరోగం వచ్చి మరణించగా అతని భార్య అతన్ని స్మరించి సంతానవతిని అయింది కనుక పాండురాజా, నువ్వు కూడా అలాగే సంతానాన్ని పొందవచ్చు అంది. పాండురాజు కుంతి చెప్పిన మార్గం ఆచరణ సాధ్యం కాదని అనుకున్నాడు. పాండురాజు కుంతితో, పూర్వం స్త్రీలు సర్వ స్వతంత్రులు, వారు భర్త అనుమతితో గాని భర్త అనుమతి లేకుండా కూడా సంతానవతులు అయ్యేవారు. ఒకరోజు ఉద్దా ఉద్దాలకుని భార్య ఋతుమతి అయిన తరుణంలో ఇంటికి అతిథిగా వచ్చిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆమె యందు సంతానం పొందాలని అనుకున్నాడు. అది చూసిన ఉద్దాలకుని కుమారుడు కోపించి అది ధర్మ విరుద్ధమని భావించాడు. ఆ రోజు నుండి అతను ఆ రోజు నుండి అతను ఆ రోజు నుండి స్త్రీలు పరపురుషుల్ని కోరుకోకూడదని, అలా చేస్తే పాపం వస్తుందని కట్టడి చేశాడు. అప్పటి నుండి స్త్రీలు భర్త అనుమతి లేకుండా పరపురుషుని చేరడం లేదు, కానీ భర్త అనుమతితో పొందవచ్చు. కల్మాషపాదుడు తన భార్య దమయంతిని దేవర న్యాయం ప్రకారం సంతానాన్ని ఇవ్వమని నియోగించగా ఆమె వశిష్ఠుని వలన అస్మకుడు అనే కుమారుణ్ణి పొందింది. అలాగే నీవు కూడా దేవర న్యాయంతో నాకు పుత్రుల్ని పొంది ఇవ్వు, లేదు నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నానని దీనంగా కోరుకున్నాడు. పాండురాజు ఆవేదనకి విచలిత అయిన కుంతీదేవి పాండురాజుకు తన తనకు దూర్వాసముని ఇచ్చిన వరం గురించి చెప్పింది. కానీ కర్ణుని జనం తప్ప మిగతా అంతా వివరించింది. కుంతి ఆ మంత్ర సాయంతో సంతానం కలుగుతుందని కనుక ఏ దేవత సాయంతో సంతానం పొందాలో ఆనతి ఇవ్వమని పాండురాజుని అడిగింది. పాండురాజు ధర్మదేవతకు మించిన దైవం లేదు కనుక అతనిని స్మరించి పుత్రుణ్ణి పొందుము. అలా భర్త చేత నియోగించబడిన కుంతి యమధర్మరాజుని స్మరించి కుమారుణ్ణి కంది. అతనికి యుధిష్ఠిరుడు అని నామకరణం చేశారు. ఋషులు అతను కురువంశానికి రాజై ధర్మబద్ధంగా రాజ్యం చేస్తాడని పలికారు. హస్తినలో గాంధారి కుంతీదేవి కంటే ముందే గర్భం ధరించినా ముందుగా ప్రసవించలేకపోవడంతో అసూయ చెంది తన గర్భాన్ని కొట్టుకుంది. అందువలన ఆమెకి గర్భస్రావం అయింది. అది విని వ్యాస మహర్షి అక్కడికి వచ్చి ఆ మాంస ఆ మాంసం ముక్కల్ని నూట ఒక్కటి నేతి కుండల్లో భద్రపరిచి గాంధారి ఆ కుండల్ని భద్రపరిస్తే వాటి నుండి నూరుగులు పుత్రులు ఒక కుమార్తె కలుగుతారని చెప్పి చెప్పాడు. పాండురాజుకి వేరొక కుమారుడు కావాలని కోరిక కలిగి వాయుదేవుని సహాయంతో కుమారుణ్ణి పొందమని చెప్పాడు. కుంతి వాయుదేవుని సహాయంతో కుమారుణ్ణి పొందింది. ఆకాశవాణి ఆ కుమారునికి భీమసేనుడు అని నామకరణం చేసింది. హస్తినాపురంలో గాంధారికి కలి అంశతో దుర్యోధనుడు జన్మించాడు. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క కుమారుడు కలిగాడు. నూరుగురు కుమారులు జన్మించిన తర్వాత దుశ్శల అనే కుమార్తె జన్మించింది. దుర్యోధనుని జనం తర్వాత గోచ జననం తర్వాత గోచరించిన దుశ్శకునాలు చూసి భీష్మ విదుర పురోహితాదులు కలత చెంది అతను కులక్షయ కారకుడవుతాడని అతన్ని వదిలివేసి అందరినీ రక్షింపమని మిగిలిన కుమారుల్ని పెంచుకోమని చెప్పారు. కానీ పుత్రుడి మీద మమకారంతో ధృతరాష్ట్రుడు దుర్యోధనుని వదలడానికి అనుమతించలేదు. కుంతీదేవి ఒకసారి భీముడిని ఎత్తుకుని దేవాలయానికి వెళ్తున్న తరుణంలో ఒక పులి ఆమె మీదకి ఉరికింది. పాండురాజు దాన్ని చంపేలోగా కుంతి భీముని ఒక బండరాతిపై జాడవేర్చింది. కేవలం పది రోజులు శిశువు పడగానే ఆ రాళ్లు పొడి పొడి అయిపోయాయి. భీముని బలానికి పాండురాజు ఆశ్చర్యపడ్డాడు. ధృతరాష్ట్రునికి నూరుగురు కుమారులు కలిగారని విని పాండురాజు కూడా ఇంకొక కుమారుడు కావాలని కోరిక కలిగింది. అతడు దేవేంద్రుని గురించి తపస్సు చేశాడు. దేవేంద్రుడు ప్రత్యక్షమై ముల్లోకాల్ని జయించగలిగిన కుమారుడు కలుగుతాడని వరం ఇచ్చాడు. కుంతీదేవితో దేవతల అధిపతి అయిన ఇంద్రుని అంశతో ఒక కుమారుణ్ణి పొందమని చెప్పాడు. కుంతీదేవికి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో తేజోవంతుడైన పుత్రుడు కలిగాడు. అప్పుడు ఆకాశవాణి ఇతడు కార్తవీర్యార్జుని కంటే వీరుడవుతాడు కనుక అర్జునుడని పిలువబడతాడు అని పలికింది. కుంతీదేవి గాంధారి సంతానవతులైన తర్వాత మాద్రి సంతానం కొరకు చింతించడం చూసి పాండురాజు మంత్రమహిమ ద్వారా మాద్రికి సంతానం కలిగించమని అడిగాడు. కుంద్రి కుంతి మాద్రికి మంత్రోపదేశం చేయగా మాద్రి అశ్విని దేవతల అంశతో నకుల సహదేవుల్ని పొందింది. తర్వాత పాండురాజు భార్య పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ఒక వసంతకాలం సమయంలో ప్రకృతి మనోజ్ఞంగా ఉన్న సమయంలో పాండురాజు మాద్రి సౌందర్యానికి ఆకర్షితులై బలవంతంగా ఆమెను చేరాడు. ఆపై శాప కారణంగా మరణించాడు. ఇది చూసిన మాద్రి భయంతో వణికిపోతూ భర్త శవాన్ని చూసి రోదించసాగింది. అక్కడికి వచ్చిన కుంతీదేవి జరిగిన విషయం గ్రహించి సగం సహగమనానికి సిద్ధపడింది. కానీ మాద్రి అందుకు అంగీకరించలేదు. భర్త తన వలన మరణించినందున తాను సగం సహగమనం చేస్తానని చెప్పి తనకంటే సమర్థురాలైన కుంతికి ఐదుగురు పుత్రుల్ని కాపాడే బాధ్యతను అప్పగించి తాను భర్తతో సహగమనం చేసింది. కుంతీదేవికి అక్కడ మునులు సహకరించి వారిని తీసుకుని హస్తినాపురానికి వెళ్ళారు. పాండురాజు కుమారులను చూడడానికి హస్తినాపురం ప్రజలు తరలి వచ్చారు. దుర్యోధనుడు తన తమ్ములతో పురోహిత సమేతంగా ఎదుర్కొండా వచ్చి వారిని సాదరంగా తీసుకుని వెళ్ళారు. భీష్ముడు, విదురుడు, సత్యవతి, అంబిక, అంబాలిక వారికి ఎదురు వచ్చి మునులకి నమస్కరించి కుంతీదేవిని ఓదార్చి పాండుకుమారుని ఎత్తుకుని ముద్దాడారు. మునులు కుంతి సహితంగా పాండుకుమారుని వారికి అప్పగించి పాండురాజు మరణ వార్త, మాద్రి సహగమన వార్తని చెప్పారు. ఆ తర్వాత భీష్ముడు పాండు సుతులతో పాండురాజుకి ఉత్తర సంస్కారం చేయించాడు. ఆ సందర్భంగా అక్కడికి వచ్చిన వ్యాసుడు తన తల్లి సత్యవతితో, అమ్మా, ధృతరాష్ట్రం కుమారులు దుర్మార్గులు, వారి ఆగడాలు మీరు చూడలేరు కనుక మీరు తపోవనానికి వెళ్ళి ప్రశాంతంగా జీవించండి అని చెప్పాడు. సత్యవతి అంబిక అంబాలికలు తీసుకుని తపోవనానికి వెళ్ళిపోయింది. కాలక్రమేణా ఆ ముగ్గురు స్వర్గస్థులయ్యారు. ధృతరాష్ట్రుడు తన కుమారుల్ని, తమ్ముడి కుమారుల్ని భేదభావం లేకుండా పెంచుతున్నాడు. భీముడు తన బలంతో దుర్యోధనుని తమ్ముల్ని ఆటల్లో ఓడిస్తూ దుర్యోధనునికి సహింపరానిది అయిపోయింది. అతని బల సంపన్నకి ఈర్ష్య కలిగిన ఈర్ష్య భయం కలిగిన దుర్యోధనుడు మేనమామ తమ్ముడు దుశ్శాసనుడు శకునితో చేరి కుటిలోపాయాలు ఆలోచింపసాగాడు.
భీముని చంపి ధృతరాష్ట్రుని ధర్మరాజుని చెరలో పెడితే గానీ తనకి రాజ్యం దక్కదని అనుకున్నాడు. దీనికి శకుని వంతపాడాడు. ఒకరోజు పిల్లలంతా జలక్రీడలో మునిగి తేలి అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో దుర్యోధనుడు తమ్ముళ్ళతో చేరి భీముని తీగలతో కట్టించి గంగానదిలో తోసి వేయించాడు. భీముడు ఒళ్ళు విరవగానే ఆ తీగలన్నీ పటాపంచలైపోయాయి. మరొక రోజు దుర్యోధనుడు సారథిని ప్రేరేపించి భీముడిని నల్ల తాచులతో కరిపించాడు. భీముని వజ్ర శరీరాన్ని ఆ పాముకోల పాముకోరలు ఛేదించలేకపోయాయి. ఒకరోజు దుర్యోధనుడు భీమునికి కాలకూట విషం అన్నంలో కలిపి ఆహారంగా తినిపించాడు. భీముడు ఆ అన్నాన్ని జీర్ణించేసుకున్నాడు. భీష్ముడు కుమారులందరికీ విలువిద్య మొదట కృపాచార్యుని తర్వాత ద్రోణాచార్యుని వద్ద నేర్పించసాగాడు. అప్పుడు జనమేజయుడు, మహర్షి, కృపాచార్యుడు ద్రోణాచార్యుల జన్మ వృత్తాంతం తెలుపగా అని చెప్పి వైశంపాయన వారిని అడిగాడు. అలాగా తర్వాత దాంట్లో మనకి కౌరవులు వాళ్ళ నామధేయాలు చూద్దాం మనం. ఏంటంటే వంద పిల్లలు కాబట్టి వాళ్ళు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుస్సహుడు, దుస్సలుడు, జలసంధుడు, సముడు, సహుడు, విందుడు, అనువిందుడు, దుర్ధర్షుడు, సుబాహుడు, దుష్ప ప్రదర్శనుడు, ధర్మర్షణుడు, దుర్ముఖుడు, దుష్కర్ణుడు, కర్ణుడు, వివిసంతుడు, వికర్ణుడు, శలుడు, సత్వుడు, సులోచనుడు, చిత్రుడు, ఉపచిత్రుడు, చిత్రాక్షుడు, చారుచిత్రుడు, శారసనుడు, ధర్మదుడు, దుర్విగాహుడు, వివిత్సుడు, వికటాసనుడు, నోర్ణనాభుడు, సునాభుడు, నందుడు, ఉపనందుడు, చిత్రానుడు, చిత్రవర్మ, సువర్మ, దుర్విమోచనుడు, అయోబాహుడు, మహాబాహుడు, చిత్రాంగదుడు, చిత్రకుండలుడు, భీమవేగుడు, భీమలుడు, బలాకుడు, బలవర్ధనుడు, నోగ్రాయుధుడు, సుషేనుడు, కుండధరుడు, మహోదరుడు, చిత్రాయుధుడు, నిషింగుడు, పాసుడు, బృందారకుడు, దృఢవర్మ, దృఢక్షత్రుడు, సోమకీర్తి, అనూదరుడు, దృఢసంధుడు, జరాసంధుడు, సదుడు, సువాగుడు, ఉగ్రశ్రవుడు, ఉగ్రసేనుడు, సేనాని, దుష్పరాజుడు, అపరాజితుడు, కుండశాయి, విశాలాక్షుడు, దురాధరుడు, దుర్జయుడు, దృఢహస్తుడు, సుహస్తుడు, వాయువేగుడు, సువర్చుడు, ఆదిత్యకేతుడు, బహాసి, నాగదత్తుడు, అగ్రయాయుడు, కవచుడు, క్రధనుడు, కుండినుడు, ధనుర్ధరోగుడు, భీమరథుడు, వీరబాహుడు, వలవలుడు, రుద్రకనుడు, దృఢరాత్సుడు, అదృశ్యుడు, కుండభేది, విరావి, ప్రమదుడు, ప్రమాది, దీర్ఘరోముడు, దీర్ఘబాహు, ఉడోరుడు, కనకధ్వజుడు, ఉపభయుడు, కుండాసి, విరజనుడు. ఈ అద ఈ అందరి మగపిల్లల తర్వాత ఒక ఆడపిల్ల, ఆఖరి ఆవిడ దుస్సల అనే ఆడపిల్ల జన్మించింది. ఇప్పుడు మనం కృపాచార్యులు, ద్రోణాచార్యులు, ద్రుపదులు వీళ్ళ వృత్తాంతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గౌతమ మహర్షి అనే ఆయన శరద్వంతుడు అనే కుమారుడు ఆయనకి ఉన్నాడు. ఆయన వేదాధ్యయన వేదాధ్యయనంలో ఆసక్తి లేక ధనుర్విద్యలో ప్రావీణ్యాన్ని సంపాదించాడు. ఇంకా సంపాదించాలని ఆశించి ఘోరమైన తపస్సు ఆచరించాడు. అతని తపస్సును భంగం చేయడానికి ఇంద్రుడు జలపద అనే యువతిని పంపించాడు. ఆమెను చూసిన తర్వాత శర్వంతుడు పరమ పరవశుడయ్యాడు. అతని చేతుల్లోని ధనుర్బాణాలు జార విడిచాడు. అతనికి వీర్య పతనం జరిగి ఒక రెల్లు పొదల మీద పడింది. శరద్వంతుడు తిరిగి తపస్సుకు వెళ్ళిపోయాడు. పతనమైన వీర్యం రెండు భాగాలుగా విడివడి ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లవానికి జన్మించేలాగా జన్మించారు. ఒకరోజు శంతను మహారాజు వేటకి వచ్చి ఆ బిడ్డల్ని పక్కనే ఉన్న ధనుర్బాణాలని జింక చర్మాలు చూసి వారు బ్రాహ్మణులు వారు అని గ్రహించి తీసుకుని వెళ్లి పెంచుకున్నాడు. వారికి కృపి, కృపుడు అని చెప్పి పేరు పెట్టాడు. ఒకనాడు శరద్వంతుడు వచ్చి వారు తన పిల్లలని చెప్పి కృపునికి ఉపశమనం చేసి ఉపనయనం చేసి ధనుర్విద్యను నేర్పించాడు. కృపాచార్యుని భీష్ముడు పాండవ కౌరవులకి పాండవ కౌరవుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి గురువుగా నియమించాడు. భరద్వాజ ముని గంగా తీరంలో తపస్సు చేసుకుంటున్నారు. ఆ సమయంలో ఘృతాచి అనే అప్సరస గంగా నదిలో జలకాలాడుతున్నప్పుడు ఆమె వస్త్రం తొలగిన సమయంలో భరద్వాజ ముని చూశాడు. అది చూసిన భరద్వాజునికి వీర్యపతనం జరిగింది. అతడు ఆ వీర్యాన్ని ఒక ద్రోణం అనగా కలశంలో దాచాడు. ఆ వీర్యం నుండి శుక్రాచార్యుడు అంశతో ద్రోణుడు జన్మించాడు. భరద్వాజుని స్నేహితుడు పాంచాల దేశరాజైన పృషతుడు అనమాట. అతను అరణ్యానికి వెళ్లి తపస్సు చేశాడు. అతడికి ఒక రోజున మేనకనే అప్సరసను చూసి వీర్యపతనం జరగగా దాని నుండి ద్రుపదుడు జన్మించాడు. పృషతుడు ఆ బాలుని భరద్వాజుని ఆశ్రమంలోంచి పాంచాల దేశానికి వెళ్ళాడు. భరద్వాజ ఆశ్రమంలో ద్రోణుడు ద్రుపదుడు కలిసి విద్యని ఆరంభ అభ్యసించారు. ద్రుపదుడు పాంచాల దేశానికి వెళ్లి రాజయ్యాడు. ద్రుపదుడి అగ్నివేశుని వద్ద అస్త్ర విద్యను కూడా నేర్చుకున్నాడు. కృపాచార్యుని చెల్లెలు కృపిని ద్రోణునికిచ్చి భరద్వాజుడు వివాహం చేశాడు. వారిరువురికి అశ్వత్థామ అనే కుమారుడు కలిగాడు. పరశురాముడు తన ధనాన్ని బ్రాహ్మణులకి దానం చేస్తున్నాడని తెలుసుకుని ధనుర్ధారి అయిన ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళాడు. కానీ అప్పటికే ధనమంతా దానం చేసిన పరశురాముడు మిగిలి ఉన్న అస్త్రశస్త్రాలు మాత్రమే ఇవ్వగలనని చెప్పాడు. ద్రోణుడు అవి చాలని చెప్పి అస్త్రశస్త్రాలని ప్రయోగం ఉపసంహారాలతో సహా నేర్చుకున్నాడు. ఒకరోజు ద్రోణుడు చిన్ననాటి స్నేహం పురస్కరించుకుని ద్రుపదుని వద్దకు వెళ్ళాడు. ద్రుపదుడు గర్వి అయి స్నేహం అంటే సమాన అంతస్తు ఉండాలని పేద బ్రాహ్మణుడితో స్నేహం ఏమిటని అవమానించి పంపాడు. ఆ అవమానం భరించలేక ద్రోణుడు రాజ్యం విడిచి హస్తినాపురానికి వెళ్ళాడు. ద్రోణాచార్యుడు హస్తినలో ప్రవేశించే సమయంలో జరిగిన సంఘటన ఆయన్ని పాండుసుతులకి కౌరవులకి గురువు అయ్యేలా చేసింది. పాండవులు కౌరవులు బంతితో ఆడుకునే సమయంలో అది ఒక లోతైన నూతిలో పడింది. వారు దానిని తీయడానికి విఫల ప్రయత్నం చేసి నిస్సహాయంగా చూస్తున్న సమయంలో అక్కడికి కుటుంబ సమేతంగా వచ్చిన ద్రోణాచార్యుడు ఆ బంతిని ఒక్క దాని తర్వాత ఒక బాణాన్ని వేస్తూ బయటకి తీసి ఇచ్చాడు.
రాజకుమారుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు ద్రోణుని రాజకుమారులకి ఆచార్యునిగా నియమించాడు. విద్య నేర్పడానికి ముందు అతని రాజకుమారుని చూసి మీలో నా కోరికను తీర్చగల వారు ఎవరు అని ప్రశ్నించగా అందరూ సంశయిస్తుండగా అర్జునుడు మాత్రం ముందుకు వచ్చి, గురుదేవా, మీరు ఏది కోరితే అది నేను చేస్తాను అని అన్నాడు. దేశ దేశాల నుండి వచ్చిన రాజకుమారులతో ద్రుపదుని కుమారుడు కర్ణుడు కూడా ద్రోణుని వద్ద విద్యను అభ్యసించసాగాడు. కర్ణుడు మాత్రం ఎప్పుడూ దుర్యోధన పక్షం వహించేవాడు. అర్జునుడు మాత్రం గురువుని వినయ విధేయతలతో సేవిస్తూ ద్రోణుని ప్రేమాభిమానానికి పాత్రుడయ్యాడు. అశ్వత్థామకు అర్జునుడు అంటే విద్యామత్సరం ఉండేది. ఒకరోజు అర్జునుడు భోజనం చేస్తూ ఉండగా దీపం ఆరిపోయింది. అర్జునుడు చీకట్లో అన్నం తింటూ ఉండగా చీకట్లో బాణప్రయోగం కూడా చేయవచ్చునన్న ఆలోచన వచ్చి అలా అభ్యాసం చేయనారంభించాడు. అది చూసి ద్రోణుడు అర్జునుడి పట్టుదలకు మెచ్చి పరశురాముని వద్ద తాను నేర్చుకున్న విద్యనంతా కూడా నేర్పించాడు. దుర్యోధనాదుడు భీముని బలం, అర్జునుడి విలువిద్యా నైపుణ్యం సహించలేకపోయారు. ఒకరోజు ద్రోణుడు రాజకుమారులకి విలువిద్యలో పరీక్ష పెట్టాడు. ఒక పక్షి బొమ్మని చెట్టు కొమ్మకు కట్టి ఒక్కొక్కరిని పిలిచి వారి ఏకాగ్రతని పరీక్షించగా అర్జునుడికి తప్ప ఎవరికీ తగి తగినంత ఏకాగ్రత లేదని గ్రహించాడు. ఒకరోజు ద్రోణుడు నదిలో స్నానం ఆచరిస్తుండగా ఒక ముసలి అతని కాళ్ళు పట్టుకుంది. అతను రక్షించమని వేసిన కేకలకి రాజకుమారులంతా దిక్కుచోదక పరిగెత్తున్న సమయంలో అర్జునుడు చాకచక్యంగా బాణం వేసి గురువుని రక్షించాడు. ఎప్పటికైనా అర్జునుడు ఒక్కడే ద్రుపదుని పట్ల తనకు కలిగిన పగని చల్లార్చగలడని గ్రహించి ద్రోణుడు అర్జునుడికి దివ్యాస్త్రాలు ఇచ్చాడు. ద్రోణుని కీర్తి విని హిరణ్యధన్వుడు అనే ఎరుకల రాజు ఆయన కుమారుడు ఏకలవ్యుడు అతన్ని తన గురువుగా ఎంచుకున్నాడు. అతను ద్రోణుని వద్దకు వెళ్లి విలువిద్య నేర్పమని కోరాడు. హీన జాతి వాడికైనా విలువిద్య నేర్పడానికి ద్రోణుడు అంగీకరించలేదు. పట్టు వదలని ఏకలవ్యుడు అడవిలో ద్రోణుని విగ్రహం పెట్టి భక్తితో విలువిద్యని సాధన విలువిద్య సాధన చేయడం మొదలుపెట్టాడు. ఒక రోజున పాండవులు కౌరవులు ఆ సమయంలో పాండవుల వేటకుక్క తప్పించుకుని పారిపోయింది. అది ఏకలవ్యుడు సాధన చేస్తున్న ప్రదేశంలో మొరగసాగింది. ఏకలవ్యుడు ఏడు బాణాలు సంధించి ఆ కుక్క నోట్లో కొట్టాడు. ఆ బాణాలతో ఆ కుక్క పాండవుల చెంతకు రాగా అది చూసిన రాజకుమారులు ఆ బాణాలకి సంబంధించిన నైపుణ్యం విస్మయపరిచింది. వారు వెతుక్కుంటూ ఏకలవ్యుని చూసి అతని అతడు ద్రోణుని శిష్యుడని అతని ద్వారానే అడిగి తెలుసుకున్నాడు. అర్జునుడు ద్రోణుడితో, గురువర్య, నేను మీ ప్రియ శిష్యుడిని అని చెప్పారు కదా, అంటే నాకంటే ఏకలవ్యుడిని విలువిద్యతో నైపుణ్య ఆధ నైపుణ్యత ఎందుకు అధికంగా ఇచ్చారని వేదనగా అడిగాడు. ద్రోణుడు అర్జునుడితో ఏకలవ్యునికి దగ్గరికి వెళ్ళి అతని వద్ద గురుదక్షిణగా అతని బ్రొటన వేలిని గ్రహించి అర్జునుడిని జగదేక వీరునిగా చేశాడు. ఇంతటితోటి మనకి పంచమాశ్వాసం మనకి సమాప్తమవుతుంది. తర్వాత కథ మనం తర్వాతి ఆశ్వాసంలో మనం తర్వాత ఎపిసోడ్లో చదువుకుందాం. అంతవరకు సెలవు.